హాయ్ ఫ్రెండ్స్, అందరికీ yoga దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. విశాఖపట్టణంలో భారత ప్రధాని Narendra Modi గారు yoga దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. అక్కడ Narendra Modi గారు ఏం మాట్లాడారన్నది ఈ వీడియోలో కొంత మనం తెలుసుకుందాం, సారాంశం. అలాగే విశాఖపట్నంలో ఏం జరిగింది ఏంటి అన్నది కొన్ని విషయాలు మనం ఒక రిపోర్ట్ లాగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు వెంటనే వీడియోకు లైక్ కొట్టేయండి. మీరు కొట్టే లైక్ వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. మీరు కూడా yoga చేస్తున్నారా లేదా మీ జీవితంలో, అది కూడా మీరు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోవచ్చు. అలాగే కనీసం yoga దినోత్సవం రోజైనా సరే yoga చేస్తున్నారా లేదా అదైనా సరే కామెంట్ సెక్షన్లో రాయండి. ఇక విషయానికి వస్తే విశాఖపట్నం RK beach వేదికగా అంతర్జాతీయ yoga దినోత్సవం జరిగింది. లక్షలాది మంది సముద్ర తీరానికి వెళ్లారు, యోగాసనాలు చేశారు. భారత ప్రధాని Narendra Modi గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, గవర్నర్ అబ్దుల్ నజీర్, అలాగే కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, ఇంకా కొంతమంది ప్రముఖులు, ఇండస్ట్రియలిస్టులు ఆ కార్యక్రమానికి హాజరయ్యారు.
के नेतृत्व में आंध्र प्रदेश ने
yoga ప్రాముఖ్యతను తెలియజేస్తూ వరల్డ్ రికార్డు నెలకొల్పడమే లక్ష్యంగా yoga కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించింది.
yogandhra अभियान का एक शानदार इनिशिएटिव लिया। मैं विशेष तौर पर
అయితే ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి లక్షలాది మంది ప్రజలు తరలివచ్చారు.
नारा लोकेश गारू के प्रयासों की भी विशेष
సూరత్లో నెలకొని ఉన్న రికార్డును విశాఖపట్నం ప్రజలు బద్దలు కొట్టారు. అది కూడా మనం మాట్లాడుకుందాం. ఇక Narendra Modi గారు మాట్లాడిన ఉపన్యాసం సారాంశం ఏమిటి తెలుగులో అంటే, అందరికీ అంతర్జాతీయ yoga దినోత్సవ శుభాకాంక్షలు. yoga ప్రపంచాన్ని కలిపింది. 175కు పైగా దేశాలలో yoga చేయడం అనేది సాధారణమైన విషయం కాదు. ఇది మనతో, కేవలం మనతోనే సాధ్యమయ్యింది. yoga ద్వారా కోట్లాది మంది జీవనశైలి ప్రపంచవ్యాప్తంగా మారిపోయింది.
आपके नेतृत्व में
నేవీ నౌకల్లో కూడా యోగాసనాలు చేస్తున్నారు.
आंध्र प्रदेश ने yogandhra अभियान का एक शानदार इनिशिएटिव लिया।
ఒక్కసారి గమనించండి. Yoga for one earth for one health, ఇది గుర్తుపెట్టుకోండి. yoga ఇక్కడ ఉన్నది ఒకే భూమి ఒకే ఆరోగ్యము అన్నది గుర్తుపెట్టుకోండి.
मैं विशेष तौर पर नारा लोकेश गारू के प्रयासों की भी विशेष।
yoga అన్నది కేవలం ఏదో ఒక ఎక్సర్సైజ్ మాత్రమే కాదు. yoga అన్నది ఒక జీవన విధానము. ఇది మనందరం గుర్తిద్దాం. yoga అనేది ఎవరో కొందరికి మాత్రమే సొంతమయ్యింది కాదు. yoga అనేది అందరిది. యోగాకు హద్దులు లేవు, బ్యాక్గ్రౌండ్స్ లేవు. ఫలానా వయస్సు వాళ్ళు, ఫలానా బ్యాక్గ్రౌండ్ వాళ్ళు, ఫలానా శక్తి సామర్థ్యాలున్న వాళ్ళు మాత్రమే చేయాలని లేదు. yoga అందరిది, అందరూ yoga చేయొచ్చు. ప్రపంచాన్ని ఈ yoga అన్నది దగ్గరికి తీసుకొని వచ్చింది. yoga అనేది మనిషి మానవత్వం గురించి ఆలోచించడానికి ఉపయోగపడుతుంది. మానవత్వం మళ్ళీ ఊపిరి పోసుకోవడానికి అవసరమైన ఒక పాజ్ బటన్ లాంటిది yoga. భారతదేశం ఆధునిక పరిశోధన ద్వారా యోగ శాస్త్రాన్ని బలపరుస్తోంది. మేము yoga శ్రేణిలో ఒక చికిత్సలాగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలి అన్న కోణంలో ప్రోత్సహిస్తూ ఉన్నాము. ఒబేసిటీ సమస్యతో ఈరోజు ప్రపంచం బాధపడుతోంది. ఒబేసిటీని తగ్గించడానికి కూడా ఈ yoga చాలా ఉపయోగపడుతుంది అన్నట్టు ఈ సందర్భంగా నేను సూచిస్తూ ఉన్నాను. మీరు తీసుకునే నూనెలో ఒక 10% నూనె తగ్గించి మరీ తీసుకోండి. అది మీకు చాలా ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది. ఢిల్లీ ఎయిమ్స్లో yoga వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయో దానికి సంబంధించిన ఒక రీసెర్చ్ అనేది జరుగుతోంది. దాని పరిశోధన ద్వారా అర్థమైంది ఏంటంటే, yoga వల్ల హృద్రోగాలు, నరాల సమస్యలు ఇవన్నీ కూడా తగ్గుతాయి. వీటి చికిత్సలో yoga అన్నది చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. అంతేకాదు, మహిళల ఆరోగ్యం, మానసిక ఆరోగ్యానికి కూడా yoga చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. దురదృష్టవశాత్తు ఈ రోజున మొత్తం ప్రపంచం కొంత ఒత్తిడిలో ఉంది, అస్థిరతలో ఉంది, అసమతుల్యంలో ఉంది. అనేక ప్రాంతాలలో కాన్ఫ్లిక్ట్స్ పెరుగుతూ ఉన్నాయి, గొడవలు పెరుగుతూ ఉన్నాయి. ఇలాంటి సమయాలలో yoga మనకు శాంతి యొక్క దిశను చూపిస్తోంది. yoga మానవత్వాన్ని పునః ప్రారంభించడానికి, మానవత్వం గురించి మళ్ళీ ఆలోచించడానికి, ఒక సమతుల్యం పొందడానికి ఒక పాజ్ బటన్ లాగా మనకు ఉపయోగపడుతుంది. అంటే ఒక్కసారి పాజ్ తీసుకుని మానవత్వం గురించి ఆలోచించడానికి ఈ yoga అన్నది ఉపయోగపడుతుంది. ఈ yoga దినోత్సవాన్ని ప్రపంచ శాంతి కోసం, మానవత్వం 2.0 అన్నదాన్ని మనం ప్రచారం చేయడం కోసం, ప్రపంచ శాంతి గ్లోబల్ పాలసీగా మార్చుకోవడం కోసం ఆ దృక్కోణంలో మనం ఆలోచించడానికి yoga అన్నది ఈరోజు ఒక కొత్త ఉత్సాహాన్నిస్తూ ఒక కొత్త ప్రారంభాన్ని ఇస్తుంది. మనందరికీ ఈ yoga అన్నది మన గురించి మనం ఆలోచించుకోవడానికి, మన ఆలోచనలను మనం అనుసంధానం చేసుకోవడానికి, ఒకే ఆరోగ్యం కోసం, ఒకే భూమి కోసం, ఒకే భూమి ఒకే ఆరోగ్యం అనే నినాదం కోసం ఇది మనకు ఉపయోగపడుతుంది.
के नेतृत्व में आंध्र प्रदेश ने yogandhra अभियान का एक शानदार इनिशिएटिव लिया।
ఈ yoga అనేది మనల్ని నేను అన్న పదం నుంచి మనం అన్న ఆలోచన విధానం వైపు తీసుకెళ్తుంది.
मैं विशेष तौर पर नारा लोकेश गारू के प्रयासों की भी विशेष।
భారతదేశం ప్రపంచానికి ఈ విధంగా యోగాను, ఆరోగ్యాన్ని అందిస్తోంది. ఇదనమాట Narendra Modi గారు మాట్లాడినటువంటి ఆ ఉపన్యాసంలోని సారాంశం. నిజానికి మక్కీ టు మక్కీ నేనేమి Modi గారి ఉపన్యాసాన్ని వాక్యం వాక్యం అనువదించలేదు, సారాంశాన్ని చెప్పాను. పైగా Narendra Modi గారు తక్కువసేపే మాట్లాడారు, ఎందుకంటే ఎక్కువసేపు yoga చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి 45 మినిట్స్ దాకా yoga చేశారు. జనాల మధ్యలో వెళ్ళి నిలబడి Modi గారు yoga చేశారు. ఏదో సెక్యూరిటీ మధ్యలో నిలబడి yoga చేయడం అలాంటిదేం లేదు, డైరెక్ట్గా అక్కడ yoga చేస్తున్న జనాల మధ్యలోకి వెళ్ళి నిలబడ్డారు. అన్నట్టు మనం ముందుగా మాట్లాడినట్టు విశాఖపట్నంలో ఒక రికార్డ్ అనేది బద్దలయ్యింది యోగాకు సంబంధించి. సూరత్లో అంతకుముందు 1,47,932 మంది, అంటే దాదాపు 1,50,000 మంది సూరత్లో యోగాలో పాల్గొన్నారు ఇంతకుముందు. అదే గిన్నీస్ బుక్ రికార్డ్ అన్నమాట. ఆ రికార్డును మొత్తం విశాఖపట్నం బ్రేక్ చేసింది yogandhra కార్యక్రమం. అందులో దాదాపు 3 లక్షల మంది ప్రజలు యోగాలో పాల్గొన్నారు. సూరత్ రికార్డును తిరగరాశారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఇక yogandhra నేపథ్యంలో అండి విశాఖపట్నంలో పలు చోట్ల ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఎన్టీఆర్ సర్కిల్ నుంచి పార్క్ హోటల్ వరకు ఆంక్షలు పెట్టారు. ఆర్కే బీచ్ నుంచి కైలాసగిరి వరకు రోడ్లన్నీ మూసేశారు. కైలాసగిరి నుంచి భీమిలి వరకు ఒక మార్గాన్ని మూసేశారు. విశాఖపట్నంలో డ్రోన్ల ఎగురవేత మీద నిషేధం విధించారు. సో చాలా అద్భుతంగా విశాఖపట్నంలో yogandhra కార్యక్రమం జరిగింది. ఇక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వారందరూ కూడా ఉపన్యసించారు. అయితే వాళ్ళందరూ తెలుగులోనే మాట్లాడారు సరాసరి, కాబట్టి మళ్ళీ వాళ్ళు ఏమన్నారు అన్నది నేను ప్రత్యేకించి అనువాదం చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే కాస్త తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే, yoga దినోత్సవాన్ని 130 దేశాల్లో జరుపుకుంటూ ఉన్నాము. yoga ద్వారా శారీరక మానసిక ఆరోగ్యం పొందొచ్చు. Modi గారు గత 10 ఏళ్లుగా యోగాను ప్రోత్సహిస్తూ ఉన్నారు. yoga కేవలం వ్యాయామం మాత్రమే కాదు, ఇది క్రమశిక్షణనిస్తుంది, ఏకాగ్రత పెరగడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగా సూర్య నమస్కారాలతో గిరిజన విద్యార్థులు రికార్డు సాధించారు. yoga అన్ని క్రీడల్లో భాగం కావాలి. స్వర్ణాంధ్ర 2047 సాధనలో యోగాకు భాగస్వామ్యం కల్పిస్తాము. అంతర్జాతీయ yoga దినోత్సవం సందర్భంగా పోస్టల్ స్టాంపులు విడుదల చేస్తున్నాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అలాగే Modi గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇంకా పలువురు నేతలు వీళ్ళందరూ కలిసి అంతర్జాతీయ yoga దినోత్సవం సందర్భంగా పోస్టల్ స్టాంపులను విడుదల చేశారు. ఇక పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ yoga యొక్క విశిష్టతను ఋగ్వేదం చెప్పింది. Modi గారు ఆ yoga యొక్క విశిష్టతను విశ్వవ్యాప్తం చేసే విధంగా ప్రోత్సహించారు. ఇంటర్నేషనల్ yoga day భారతావనికి దక్కిన గొప్ప గౌరవం. యోగాను అందించిన ఆదియోగి మహర్షి పతంజలికి నమస్కారాలు. yoga సాధకులు ఒత్తిడిని జయించి విజయం సాధిస్తారు. ఇదనమాట పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటలు. అంటే సారాంశం మాత్రం నేను చెప్తూ ఉన్నాను. సో ఇదండి విశాఖపట్నంలో జరిగినటువంటి yogandhra కార్యక్రమం యొక్క సంక్షిప్త ఆడియో మెసేజ్. మరి మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. అదే విషయం. ధన్యవాదాలు.